తల్లి కనిపెట్టావు.
ఏం కష్టం వచ్చిందో ఏమో ఎవరికి.
అమ్మో, అన్యాయం జరిగిపోతుంది.
సార్, చనిపోయిన ఈ అమ్మాయి పేరు జెనిఫర్. ఈమె బాలే డాన్సర్. వెల్, ఈమెకు ఎంతో మంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు. అందులో ముఖ్యమైన వ్యక్తి విజయ రఘునాథ్ గారి అబ్బాయి సిద్ధార్థ రఘునాథ్. నేను హోటల్లో అడిగినప్పుడు సంఘటన జరిగిన రోజున జెనిఫర్కి సిద్ధార్థకి ఏదో గొడవ వచ్చినట్టు తెలిసింది.
నీకు నాకు అంతా అయిపోయింది. నీ జోలికి నేను రాను, నా జోలికి నువ్వు రావద్దు.
రాత్రికి రాత్రే నిన్ను ప్రపంచ సుందరగా చేసేయగలను.
జెనిఫర్ అందరి ముందు అతన్ని చెంపదెబ్బ కొట్టినట్టు తెలిసింది. ఆ తర్వాత తను మురికాల్లో శవంగా తేలింది. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటంటే జెనిఫర్ అక్కడి నుంచి వెళ్లకముందే సిద్ధార్థ బయటకు వెళ్ళిపోయాడు. ఇది హత్య, ఆత్మహత్య అని ఇంతవరకు అంతుపట్టడం లేదు. ఇప్పుడు సిద్ధార్థను విచారిస్తే ఈ హత్యకు అతనికి సంబంధం ఉందా, లేక ఇంకెవరైనా ఫాలో చేసి తనను హత్య చేశారా అన్న విషయం తెలుస్తుంది.
అదంత ఈజీ కాదు, ఎందుకంటే అది పెద్దవాళ్ల విషయం.
పెద్దోళ్ల విషయం అంటే
ఆస్తికి మాత్రమే కాదు, వాళ్ళు చేసే తప్పులకు కూడా బినామీలు ఉంచుకుంటారు. అందుకే వాళ్ళు పెద్దవాళ్ళు.
సిటీలో ఎక్కువ అమ్మాయిలు కనపడకుండా పోతున్నారని ఆల్రెడీ నాకు ప్రెషర్ ఉంది. తప్పు చేసిన వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే వెంటనే అరెస్ట్ చేయమని సీఎం నాకు ఆర్డర్స్ ఇచ్చారు. వెంటనే ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయండి. ఓకే?
సిద్ధార్థం రమ్మని చెప్పు.
Okay sir. Sir, sir మిమ్మల్ని రమ్మంటున్నారు.
ఏంటి? పిలిచారా నాన్న?
సిద్ధార్థ్, నిశ్చితార్థం రాత్రి నువ్వెక్కడికైనా వెళ్ళావా?
ఫ్రెండ్స్కు పార్టీ ఇవ్వడానికి బయటికి వెళ్ళాను నాన్న.
అంతేనా, వేరెక్కడికి వెళ్ళలేదుగా?
లేదు నాన్న, పార్టీ అయిపోయిన తర్వాత నేరుగా ఇంటికొచ్చాను.
జెనిఫర్ ఎవరు?
నా ఫ్రెండ్.
జెనిఫర్ చనిపోయింది.
తెలుసు, నేను న్యూస్లో చూశాను.
తనకు నీకు ఏదైనా గొడవ?
No dad.
మరి పోలీసులెందుకు నిన్ను ఎంక్వైరీకి పిలుస్తున్నారు?
నన్నా?
సిద్ధార్థ్, నేను మీ నాన్నని. ఏదైనా సరే ఓపెన్గా మాట్లాడు.
సారీ నాన్న, నాకు జెనిఫర్కు గొడవైన మాట నిజం. ఓ కోపంలో తన్ని ఏదైనా చెయ్యాలని అక్కడికి వెళ్ళాను. కానీ నా ఫ్రెండ్స్.
మామా, దాన్ని వేసేయడానికి ఇది సరైన టైం కాదు, నా మాట విను.
నా గర్ల్ ఫ్రెండ్ నాకు మాత్రమే గర్ల్ ఫ్రెండ్గా ఉండాలరా. ఎప్పుడైతే నన్ను వదిలి ఇంకొకటి గర్ల్ ఫ్రెండ్గా వెళ్ళిందో అప్పుడే తను బతకడానికి అర్హత కోల్పోయింది. నీ పెళ్లితోనే నీ గౌరవం ఆధారపడిందని ఆ విషయాన్ని గుర్తుంచుకోమని వాళ్ళు నాతో అన్నారు నాన్న. మీకు ఇబ్బంది కలగకూడదని నేను అక్కడి నుంచి వచ్చాను. తను చనిపోయిందన్న విషయాన్ని నేను న్యూస్లో చూసే తెలుసుకున్నాను. మీ అబ్బాయినేంటి నేను అలా చేస్తాను నాన్న? పోలీసులు అనుమానిస్తున్నారని మీరు నన్ను అనుమానిస్తారా నాన్న? కానీ ఒక్కటి మాత్రమే నాకు అర్థం కావట్లేదు. ఈ విధంగానే నాకు లిండాకు గొడవలొచ్చి మేం విడిపోయినప్పుడు తను అలాగే చనిపోయింది.
లిండానా?
అవును డాడ్.
ఏమంటున్నావురా?
అమ్మాయిలే నన్ను వెతుకుంటూ వస్తున్నారు, నాతో బాగా ఉంటున్నారు. మాలో గొడవలొచ్చి విడిపోయిన మరుసటి రోజే వాళ్ళు చనిపోతున్నారు డాడ్. అదేవిధంగానే జెనిఫర్ కూడా చనిపోయింది. ఇదంతా ఎవరు చేస్తున్నారో అర్థం కావట్లేదు నాన్న. జెనిఫర్ విషయంలో నన్ను ఎవరు ఇరికించేస్తారని చాలా భయంగా ఉంది నాన్న.